యుద్ధం కోసం కాదు, మానవాభివృద్ధి కోసం ఖర్చు చేస్తే ఎలా ఉండేది? 2023లో ప్రపంచం 220 లక్షల కోట్ల రూపాయలు ఆయుధాలపైనే ఖర్చు చేసింది. ప్రతి ఏడాది లక్షల కోట్ల రూపాయలు ఆయుధాల మీద. యుద్ధాల కోసం సిద్ధమవుతూనే ఉన్నాం. అయితే ఇదే డబ్బు మన ప్రజల అభివృద్ధికి పెట్టి ఉంటే అమెరికాకు ప్రపంచంలోని ప్రతి పౌరుడికి ఉచిత వైద్యం ఇచ్చేంత శక్తి ఉండేది. భారతదేశం ప్రతి బిడ్డకి నాణ్యమైన విద్యను అందించగలిగేది. చైనా ప్రపంచానికి పచ్చదనాన్ని నిర్మించగలిగేది. అందుకే ప్రశ్నించాలి, రక్షణ కోసమా లేక మానవతాభివృద్ధి కోసమా? అస్త్రాల కోసం కాదు, అర్థవంతమైన భవిష్యత్తు కోసం ఖర్చు చేద్దాం. ప్రపంచాభివృద్ధి కోసం పెట్టుబడి పెట్టండి. వాస్తవ అభివృద్ధిని నిర్మించండి. యుద్ధం మన ఆశయం కాదు, అది మన బలహీనత అవుతుంది. అది మన అభివృద్ధికి అడ్డంకి. శాంతి అంటే యుద్ధం లేకపోవడం కాదు, అవకాశాలతో నిండిన జీవితం. అందువల్ల ప్రపంచంలోని శాంతి కోరుకునే వారందరూ బయటకు వచ్చి యుద్ధాల స్థానంలో అభివృద్ధి కోసం ఎక్కువ డిమాండ్ చేయాలి. అవసరమైతే అన్ని దేశాలలో విప్లవాన్ని తీసుకొద్దాము. మీరు నిజంగా అభివృద్ధిని కోరుకుంటే ఈ సందేశాన్ని అందరితో పంచుకోండి. మరింత ఆలోచనను రేకెత్తించే వీడియోల కోసం మమ్మల్ని అనుసరించండి.